తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని ముప్పై పడకల ఆసుపత్రిని రాబోయే రోజుల్లో వంద పడకల ఆసుపత్రిగా ఏర్పాటు చేసి తీరుతామని, ఇప్పటికే ఆ దిశగా గట్టి ప్రయత్నం చేస్తున్నామని, అతి త్వరలోనే శంకుస్థాపన చేయనున్నామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. జిల్లాలోని ఉండ్రాజవరంలో యాభై లక్షల అంచనా వ్యయంతో ఆధునికీకరించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. అంతకుముందు పెరవలి మండలం, కానూరు, నిడదవోలు మండలం, సమిశ్రగూడెం గ్రామాల్లో పర్యటించిన మంత్రి స్థానికంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాల్లో అదనంగా తొమ్మిది పాయింట్ ఎనభై మూడు లక్షల వ్యయంతో నిర్మించిన ఆరు పడకల యూనిట్లను, ఎమర్జెన్సీ కోవిడ్ రెస్పాన్స్ పాయింట్లను జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమ పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో A P skill development chairman Burugupalli Sesharao, ఆయా మండలాల కూటమి పార్టీల అధ్యక్షులు, సర్పంచ్లు, అధికారులు, ఆరోగ్య, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మరి ప్రజాప్రభుత్వం అంటే ప్రజల పట్ల అంకిత భావం కలిగినటువంటి ప్రభుత్వం అంటే ఏంటన్నది ఇవాళ ఈ ప్రభుత్వం రుజువు చేసుకుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మన ఉండ్రాజవరం మండలం, పెరవలి మండలం, నిడదవోలు రూరల్ మండలంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో మనం చేపట్టి పూర్తి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రారంభోత్సవం చేసుకోవడానికి ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు మన నియోజకవర్గం అంతా పర్యటించడం, ఇప్పుడే కండవల్లి తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండ్రాజవరం, తర్వాత కానూరు, సముద్రగూడెం, కోరుమామిడి ఇట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ ప్రారంభోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మన మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి స్వాగతం పలుకుతూ నమస్కరిస్తూ, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది, అలాగే వైద్యాధికారులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అలాగే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, అలాగే గ్రామ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ ఇరవై నాలుగు ఎన్నికల్లో తెచ్చుకోవడం, అదే విధంగా మీ అందరి కష్టాలు, ఆలోచనలు అన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఏ ఒక్క వ్యక్తికి కూడా భరించలేనటువంటి సమస్యలు లేకుండా ప్రతి సమస్యని నా సమస్య అనుకుని మన ప్రభుత్వం కానీ
కార్యక్రమం ఉంది. ఒకటి రెండు కంపెనీలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రకారం కొన్ని మెడికల్ ఎక్విప్మెంట్ ఇస్తారు. అవి కూడా మొబిలైజ్ చేసి ప్రభుత్వం ఇచ్చే వాటితో పాటు వాటిని కూడా కలిపి తప్పనిసరిగా దీన్ని పూర్తి స్థాయి ఆరోగ్య కేంద్రంగా తయారు చేయడానికి సాయశక్తులా కృషి చేస్తాననేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు. దాన్ని పురస్కరించుకుని మన కోట రాంప్రసాద్ గారు ఆంగ్ల ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన ఒక అద్భుతమైనటువంటి పాటని యోగా మీద రాశారు. దాన్ని నాకు ఆడియో కూడా వినిపించారు వాట్సాప్ లో. ఆ ఆడియో విన్నప్పుడు దానికి సంగీతం సమకూర్చడం కానీ, పాడటం కానీ, పాట కూడా మీరే చేశారు కదా, సినీ గాయకులతో పాడించారు, చాలా బాగుంది. ఇది అసలు నిజం చెప్పాలంటే కొంచెం ముందు వచ్చి ఉంటే మనకి రేపు జూన్ ఇరవై ఒకటో తారీఖు జరిగేటువంటి యోగా డే రోజున ఇది ఒక అఫీషియల్ సాంగ్ గా కూడా పెట్టుండే వాళ్ళం. ఇప్పటికీ వేరే సాంగ్ పెట్టేశారు. అయినప్పటికీ కూడా దీన్ని రాబోయే రోజుల్లో దీన్ని బాగా ఉపయోగించుకుంటాం. మంచి సంగీతాన్ని కూడా ఇచ్చారు. మీరందరూ అవకాశం ఉంటే దీన్ని వినండి, మీరందరూ కూడా ఆనందిస్తారు. యోగా యొక్క ఇంపార్టెన్స్ కూడా మీరు తెలుసుకుంటారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ కోట రాంప్రసాద్ గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి.